డ్రగ్స్ మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రజెంట్ అయితే యూత్ ఎక్కువ మంది డ్రగ్స్ కేసుల్లో మనకి కనిపిస్తున్నారు. గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున ఆ డ్రగ్కి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. సో దానిలో భాగంగా ప్రజెంట్ మనం గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎంబీఏ విద్యార్థులతో ఉన్నాం. డ్రగ్ అవేర్నెస్ గురించి ఆ మరిన్ని విషయాలు విద్యార్థులతో మనం మాట్లాడుకోబోతున్నాం. Hi brother.
Hello brother.
మీ పేరు?
నా పేరు మొహమ్మద్ గఫూర్.
సో డ్రగ్ తీసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి లైఫ్లో?
ప్రజెంట్ అయితే యూత్ డ్రగ్స్కి బాగా అలవాటు పడిపోతున్నారు. దానికి వచ్చే నష్టాలు వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళకి చాలా దగ్గరైన పర్సన్స్ని వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏదైతే గమ్యం చేరుకోవాలనుకుంటున్నారో దాన్ని వాళ్ళు వెనక్కి నెట్టేసుకొని ఈ మత్తు పదార్థం వల్ల బానిస అయిపోయి ఆ యొక్క నషాలో ఉండిపోతున్నారు.
డ్రగ్స్ తీసుకోవడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు మీకు తెలిసి?
కొంతమంది వచ్చేసరికి వాళ్ళకి ఒక్కళ్ళే ఉండడం ఇష్టపడి వేరే వాళ్ళు ఎవరిని కలుపుకోలేక ఏదో ఒక మత్తులో ఉండాలని చెప్పి దానికి వ్యసనంగా మారిపోతున్నారు. కొంతమంది ఎవరూ లేక కొన్ని ఇబ్బందుల వల్ల సమ్ ఫినాన్షియల్గా కానీ అండ్ తర్వాత వేరే ఇబ్బందులు కానీ అలా చూసుకొని ఏం చేయాలో తెలియక, చనిపోవాలో బతకాలో కూడా తెలియక ఏదో మధ్యలో ఉండిపోయి అలాంటి వాళ్ళు కూడా డ్రగ్స్కి ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ వచ్చేసరికి 18+ అండ్ 21 మధ్యలో ఉన్న వాళ్ళైతే యూత్ ఎక్కువ శాతం అయితే లవ్ ఫెయిలియర్స్ కానివ్వండి అండ్ అమ్మాయి వదిలేసి కానివ్వండి, ఇతర ఇతర సమస్యల వల్ల ఎటు చనిపోలేక ఏదో ఒకటి ఉన్నారు కాబట్టి అలా తీసుకుంటున్నారు.
సో రైట్ మేడం, మీ పేరు?
అంజలి.
సో యూత్ ఎక్కువ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళలో ఉన్నారు, కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
యూత్ ఎక్కువ డ్రగ్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే, మ్యాక్స్ వచ్చేసి ట్రామా అండ్ డిప్రెషన్ వల్ల. ఎక్కువ యూత్‌కి ఎమోషనల్‌గా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ ఉండట్లేదు. ఫ్రెండ్స్ పరంగా గానీ, లేకపోతే ఫ్యామిలీ పరంగా గానీ, లైక్ ఒకళ్ళ మైండ్‌సెట్ వేరే ఉంటది. వేరే వాళ్ళ మైండ్‌సెట్ వేరేలా ఉంటది. సో, ఎమోషనల్‌గా వీక్ ఉండే వాళ్ళకి సపోర్ట్ దొరకట్లేదని నా ఒపీనియన్. అండ్ అలా దొరకాలని ఎక్కువ క్యాంపెయిన్స్ జరగాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఇదే కాకుండా అకాడమిక్స్ పరంగా, వర్క్ లైఫ్ పరంగా చాలా స్ట్రెస్ ఉంటుంది యూత్‌కి మెయిన్‌లీ. వాళ్ళకి హెల్ప్ ఇటు అకాడమిక్ పరంగా ఉండాలి, ఎమోషనల్ పరంగా లైక్ ప్యారలల్‌గా జరగాలి. దానికి దీనికి ఒక వే అనేది ఉండాలని నేను ఫీల్ అవుతాను.
సో అకాడమిక్ పరంగా స్ట్రెస్ అంటే ఏముంటాయంటారు? అకాడమిక్స్ అంటే కొంచెం జాలీగా ఉంటుంది స్టూడెంట్ లైఫ్ అంటారు కదా! సో ఇందులో ఏముంటాయి స్ట్రెస్గా ఉండేంత?
జాలీగా తీసుకునే వాళ్ళు జాలీగానే తీసుకుంటారు. బట్ ఎక్కువగా సీరియస్‌గా ఆలోచించే వాళ్ళుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకళ్ళు వేరే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మిగతా వాళ్ళు మోడరేట్‌గా ఉంటారు, లోగా ఉంటారు. సో, లోగా ఉండే వాళ్ళని ఎదుటి వాళ్ళు కొంచెం చిన్నగా చూడొచ్చు. వాళ్ళకి సరైన అప్రిషియేషన్ గానీ, మోటివేషన్ గానీ దొరకకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువగా ఆలోచించి మెంటల్ హెల్త్ కోల్పోయి డ్రగ్స్‌కనేది అడిక్షన్ ఉంటుంది. ఇదొక ఎగ్జాంపులే గానీ అండ్ అబ్యూజ్ జరగొచ్చు ఫ్రెండ్స్‌తో గాని అండ్ లెక్చరర్స్ అందరూ మంచిగానే ఉంటారని అనుకుంటారు. బట్ it happens. ఎమోషనల్‌గా దెబ్బతినే వాళ్ళు ఉంటారు కాబట్టి లైక్ లెక్చరర్స్ నుంచి గానీ, ఎవరి నుంచి గానీ అబ్యూజ్ జరగొచ్చు. వాటి వల్ల అవ్వచ్చు.
సో బ్రో మీరు చెప్పండి, ఆ డ్రగ్‌కి సంబంధించి ఒక స్టూడెంట్‌గా ఆ డ్రగ్ నుంచి బయటపడాలంటే మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ అయితే ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఎవరైనా డ్రగ్స్ తీసుకునే వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం లోన్లీనెస్ ఫీల్ అవటం వల్లే వాళ్ళు ఇంకా ఎక్కువ అడిక్ట్ అవ్వటం అనేది జరుగుతుంది. సో వీలైనంత వరకు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన చుట్టుపక్కల కానీ మన ఫ్రెండ్స్లోనే కానీ వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళకి చెప్పటం, మంచి కౌన్సిలింగ్ ఇప్పించడం మంచిది. అంటే వాళ్ళని వెంటనే జడ్జ్ చేసి ఓ ఇలా చేస్తున్నాడు వీడు, ఇలా పాడైపోయాడు ఇలా చెప్పడం వల్ల వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వటం జరుగుద్ది. ఇది ఎందుకులే ఇంక అందరికీ చెప్పుకోవటం, నేను ఇలా బాధపడుతున్నానని నన్ను జడ్జ్ చేస్తారు అని ఫీల్ అవుతారు. సో అలా జడ్జ్ చేయకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని మేబీ వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇస్తే కనుక ఇలాంటి వాటి నుంచి బయటపడేందుకు కొంచెం ఛాన్స్ ఉంటుంది ఎక్కువ.
బ్రో మీరు చెప్పండి, మీ ఫ్రెండ్ ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నట్టు మీకు తెలిస్తే తనను బయట తీసుకొచ్చేందుకు ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
ఫస్ట్ నా మట్టుకు నేనైతే చెప్తాను, ఇదంత మంచిది కాదని చెప్తాను. కానీ ఎక్కువ శాతం ఫ్రెండ్స్ మన మాట వినరు కాబట్టి ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ నుంచే మనం స్టార్ట్ చేయాలి. ఏదన్నా సరే వాళ్ళ పేరెంట్స్కి చెప్పి వాళ్ళ పేరెంట్స్ ద్వారా ఫస్ట్ ఏమన్నా వాళ్ళు చెప్తే వాళ్ళు వినొచ్చు. అక్కడ కూడా ఇంకా వినకపోతే నెక్స్ట్ ఇంకా కౌన్సిలింగ్కి వెళ్ళడమే. ఆ కౌన్సిలింగ్ ద్వారా జరిగితే ఉంటుంది. కానీ నాకు తెలిసిన ఒక కేసు మా ఇంటి దగ్గర ఉంది. నాకు ఒక అన్నయ్య చెప్పారు, బీటెక్లో ఇట్లా ఫ్రెండ్స్తో తిరిగి అలా డ్రగ్ ఎడిక్ట్ అయిపోయి సో సరిగ్గా ఏది సరిగ్గా చేయలేకపోతున్నారంట. వాళ్ళ పేరెంట్స్ కూడా జస్ట్ నార్మల్ కూలీసే. సో అతను ఒక్కడే ఇంట్లో ఉంటున్నాడు. సో అతను బయటికి రావటానికి కూడా అతను ఇష్టపడట్లేదు. దానివల్ల చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కదా. అది సో ఫస్ట్ థింగ్ అయితే కౌన్సిలింగ్స్ అనేవి బెస్ట్ థింగ్ అని నేను నమ్ముతున్నా సార్.
సో బ్రో మీరు చెప్పండి, లవ్ ఫెయిల్యూర్స్ అనేవి ప్రధానంగా డ్రగ్ తీసుకోవడం ఒక రీజన్గా ఉన్నాయని మాట్లాడుతూ ఒకరు మీ ఒక స్టూడెంట్ అన్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
లవ్ పరంగా అయితే ఎక్కువ యూత్ ఒకరిని చూసి ఒకళ్ళు చూసి నేర్చుకోవటం, ఎక్కువగా వాళ్ళనే క్లోజ్గా అవ్వటం, మళ్ళీ ఇలాగా జరగటం వల్ల ఎక్కువ డ్రగ్స్ యూసేజ్ చేయటం జరుగుతుంది.
ఆ డ్రగ్ యూసేజ్కి మూవీలు అంటే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ కారణం అవుతున్నాయని కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అవే చూడటం వల్లే, అవి చూడటం కానీ ఎడిక్ట్ అవ్వటం కానీ, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకోవటం వల్లే ఇలా జరుగుతుంది. అది.
రైట్. బ్రో, మీరు చెప్పండి, స్టూడెంట్స్ పౌష్ కల్చర్కి అలవాటు పడి ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారంటున్నారు, అది కరెక్టేనా ఆ డ్రగ్స్కి సంబంధించి?
కరెక్టే, కాకపోతే వీళ్ళల్లో కూడా ఉండాలి కదా అలా చేయకూడదని. కాకపోతే ఆ థింకింగ్ నాలెడ్జ్ లేక అలా చేసేస్తున్నారు.
సో డ్రగ్కి యూత్ ఎందుకు ప్రధానంగా ఎడిక్ట్ అవుతున్నారు మీరే అనుకుంటున్నారు? రీజన్స్ ఏమై ఉండొచ్చు?
రీజన్స్ అంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవటమే, ఏం ఆలోచించకుండా ఫస్ట్ సరదా అనుకుంటారు, ఇంకా అదే ఎడిక్ట్ అయిపోతున్నారు.
సో డ్రగ్కి సంబంధించి చాలా విషయాలు అయితే స్టూడెంట్స్ చెప్తున్నారు. ప్రధానంగా పౌష్ కల్చర్ అంటే ఒకరిని చూసి ఒకరు వాడుతున్నారు, సొసైటీ అంతా ఇలాగే ఉంది కాబట్టి సో మనం ఇలాగే ఉంటే సొసైటీలో గుర్తింపు ఉంటుందని కూడా అంటున్నారు. సో మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రో, మీరు చెప్పండి, ఆ డ్రగ్కు సంబంధించి చాలామంది ఎడిక్ట్ అయిపోతున్నారు, వాళ్ళని బయటకు తీసుకురావాలంటే ఒక స్టూడెంట్గా మీరేం చేస్తారు? గవర్నమెంట్కి ఇచ్చే సలహా కానీ ఏం చేస్తారు?
ప్రెజెంట్ అయితే మనము ఒక ఎవరైతే ఎడిక్ట్ అయ్యారో వాళ్ళకి కొంచెం క్లోజ్‌గా ఉంటాం. వాళ్ళు చేసే డైలీ యాక్టివిటీస్‌ని మానిటర్ చేస్తూ ఉంటాం. అలాంటి వాటిలకి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచుతా ఉంటాం. అండ్ ఇంకా గవర్నమెంట్ ఏవైతే స్కీమ్స్ అయితే పెట్టారో వాటికి కొంచెం అట్రాక్ట్ చేయటం వాళ్ళని. అండ్ వాళ్ళని కొంచెం నేచర్‌లో తిప్పుతా ఉండాలి. ఎందుకంటే ప్రెజెంట్ ఏంటంటే డ్రగ్స్ ఎవరైతే ఎడిక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ ఓన్లీ లోన్లీనెస్‌గా ఫీల్ అయ్యే వాళ్ళు. అండ్ ఈ ఎగ్జామ్స్‌లో ఫెయిల్ అయ్యటం వల్ల, లేకపోతే లవ్ ఫెయిల్యూర్స్ వాళ్ళు ఉండటం వాళ్ళే మేజర్‌గా ఉన్నారు. అండ్ ఇంకా సెకండ్ వన్ ఏంటంటే నెక్స్ట్ వేరే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్‌తో చెప్పడం వల్ల, లేకపోతే ఇంకా వాళ్ళు తెలిసిన వాళ్ళు చేయడం వల్ల, అలాగా వాళ్ళంటే వాళ్ళే అట్రాక్ట్ అవ్వటం. దానివల్ల వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. సో, మనం ఏం చేయాలంటే వాళ్ళకి కొంచెం క్లోజ్‌గా మానిటర్ చేస్తూ, వాళ్ళు అలాంటి చోట్లకి వెళ్ళకుండా వాళ్ళతోనే ఉంటూ, వాళ్ళని కొంచెం నేచర్‌తోను అండ్ మనకి తెలిసిన ఫ్రెండ్స్‌తో పరిచయం చేసి, కొంచెం అందరితో కలివిడిగా ఉండేలా చేస్తూ ఉంటే కొంచెం బాగుంటుందని నా ఫీలింగ్.
ఈ Drug Awareness Program గురించి మీకు ఎట్లా తెలుసు? అంటే గవర్నమెంట్ చాలా చేస్తుంది కదా, ఫస్ట్ మీరు ఎక్కడ వినడం కానీ చూడడం కానీ ఎక్కడ జరిగింది?
నేను చిన్నప్పటి నుంచి మాకు స్కూల్స్‌లో కూడా Drug Awareness గురించి చెప్తానే ఉన్నారు. ఎవ్రీ మంత్ మాకు ఒక సెమినార్ అంటూ ఉంటుంది. ఇలా డ్రగ్స్ గురించి, దీని నుంచి రాకు, వీటి నుంచి అవాయిడ్ అవ్వాలి. బట్ ఏంటంటే ఇక తెలిసిందే కదా! గవర్నమెంట్ స్కూల్స్‌లో అండ్ కార్పొరేట్ స్కూల్స్‌లో మెయిన్‌గా హై రిచ్ పీపుల్ ఆ స్కూల్స్లో కూడా మ్యాక్సిమం వాళ్ళే మ్యాక్సిమం వీటికి ఎడిక్ట్ అవుతుంది. వన్ గవర్నమెంట్ స్కూల్స్లోను and plus corporate schools, international schools. Maximum మీరు చూసుకున్నట్టయితే మొత్తం టోటల్ కేస్ స్టడీస్ ఏమన్నా చూసుకున్నా కానీ మ్యాక్సిమం ఎడిక్ట్ అయ్యేది వాళ్ళే. సో వాళ్ళ దగ్గరే మనం ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళ దగ్గర అలాంటి ఎలా వస్తున్నాయి అని గ్యాదర్ చేసి ఎటు నుంచి వస్తున్నాయో, ఒకవేళ వాళ్ళు ప్రొఫెసర్స్ నుంచి వస్తున్నాయా, లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళ నుంచి వస్తున్నాయా, లేకపోతే స్టూడెంట్సే వేరే వాళ్ళని ఇంపాక్ట్ చేస్తున్నారా, వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు, అవన్నీ అబ్జర్వ్ చేసి దాన్ని రిస్ట్రిక్ట్ చేస్తే సరిపోతుంది.
సో బ్రో మీరు చెప్పండి, డ్రగ్ నుంచి మీ ఫ్రెండ్ ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నట్లు మీకు తెలిసిందంటే వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఎట్లా మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మ్యాక్సిమం ఆఫ్ స్టూడెంట్స్ కానీ చుట్టుపక్కల కాలేజీలు కానీ బీటెక్ కాలేజ్, యూనివర్సిటీస్, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఫస్ట్ సప్లైని మనం ఆపాలి ఫస్ట్. ఎందుకంటే కొంతమంది షార్ట్ టైం ఇన్కమ్ కోసం వాటిని ఎట్లా పొందాలి ఏంటి అనేది కాన్సెప్ట్ అనేది రన్ అవుతుంది. ఒక స్టూడెంట్కి రీచ్ అవ్వాలంటే ఎట్లా రీచ్ అవుద్ది? బయట నుంచే లోపలికి రావాలి. కానీ లోపల ఉన్న వాళ్ళకి అలవాటు ఉంటేనే అది బయట నుంచి లోపలికి వచ్చేది. ఫస్ట్ దాన్ని ఆపాలి. వీళ్ళందరినీ ఫస్ట్ ఈ టీంని ఆపితే నెక్స్ట్ వాళ్ళకు ముందు ఎవరైతే సప్లై చేస్తున్నారు, ఒక రౌడీ షీటర్లు అవ్వచ్చు, then ఆ పైన ఉన్న ఒక టీం అవ్వచ్చు, ఇదంతా మొత్తం ఒక టీమ్ లాగా ఫామ్ అయిన తర్వాత ఈ చైన్ సిస్టమ్ అనేది రన్ అయింది. యాజ్ ఏ ఫ్రెండ్స్ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఫస్ట్ పార్ట్ ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉన్నారు, వాడు ఎలా అయినా అలవాటు చేసుకుంటాడు. ఎందుకని వాడి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అయినా కానీ, ఒక లైఫ్ ఫెయిల్యూర్ అయినా కానీ, ఒక డీప్ థింక్ ఆఫ్ the పెయిన్లోనే ఈ డ్రగ్ అనేది అలవాటు అయిపోతుంది. మోర్ దెన్ నేను చూసిన పీపుల్స్లో అయితే మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ, ఇటు హైదరాబాద్, నెక్స్ట్ విజయవాడ, గుంటూరు, ఈ కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్ ఉంటాయి. వీటిల్లో ఏంటంటే major of the peoples girls కూడా ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది గర్ల్స్ నేను దాదాపు చాలా లైవ్లో చూసా కూడా. వాళ్ళని ఎట్లా అంటే పాష్ రేంజ్ని ఆ కల్చర్ని యూజ్ చేసుకొని, లేదంటే కొంతమంది ఏంటంటే వీటిలోకి బలవంతంగా కొంతమంది వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా ఈ కల్చర్ని యాడ్ చేయడం ద్వారా యూత్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు అందులోనే మన ఫ్రెండ్ ఉన్నాడు అనుకుందాం, ఒకనొక సిచ్యువేషన్లో వాడు ఒక టాపర్ అయ్యి ఉండి కూడా, ఒక స్పోర్ట్స్ మ్యాన్ అయ్యి ఉండి కూడా, ఒక మంచి జాబ్ చేస్తున్న ఆ స్టేజ్లో ఉన్నవాడు కూడా ఒకనొక టైంలో డౌన్ టు ఎర్త్లో పడిపోతాడు. ఆ సిచ్యువేషన్ని ప్రతి హ్యూమన్ నేచర్లో నుంచి ప్రతి ఒక్కరు ఆక్యుపై చేసుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేయకపోవచ్చు, ఒకవేళ ఈ విషయం తెలిసిన తర్వాత కూడా వాళ్ళని కొద్దిగా నెగ్లెక్ట్ చేయొచ్చు. ఇటువంటి వ్యక్తుల్ని యాజ్ ఏ మన ఫ్రెండ్గా మనం ఏం చేయాలంటే ఫస్ట్ నార్కోటిక్ డిపార్ట్మెంట్కి మనం సజెస్ట్ చేయాలి. ఎందుకని సజెస్ట్ చేయాలి? ఒకవేళ ఆ స్టేజ్ లెవెల్ని దాటిపోతే మనం నార్కోటిక్ డిపార్ట్మెంట్ని సజెస్ట్ చేయాలి. లేదు దానికంటే కొద్దిగా లెవెల్లో తక్కువ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ యొక్క కౌన్సిలింగ్లోనే అయిపోయింది మ్యాటర్. యాజ్ ఎ ఫ్రెండ్గా అయినా కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టి ఫస్ట్ వాళ్ళ ఆలోచన చేంజ్ చేయాలి. మన ఫ్రెండ్కి మనం ఎట్లా సజెస్ట్ చేయాలి? ముందు వాడిని పక్కన కూర్చోబెట్టి, అరే నాన్న ఇది కాదు, నేను ఫ్యామిలీని చూసుకో, పేరెంట్స్ ఏమంటారు ఏంటి అని చెప్పి అతనికి మనం గట్టి సపోర్ట్ ఇస్తే తన లైఫ్ని తను లీడ్ చేసుకొని కొద్దిగా ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. Thank you so much bro.
Modern culture movies కానీ లేదా ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి. ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకోవడం. అంటే లైక్ యూత్ ఈ టైంలో అంటే ఇలా చేస్తే గొప్ప, ఆ మెంటాలిటీ ఉండటం వల్ల, అలా అవ్వడం వల్ల ఇట్లా అడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సమ్‌టైమ్స్ డిప్రెషన్ కావచ్చు, లేదా స్ట్రెస్ కావచ్చు. ఇప్పుడు అకాడమిక్స్ పరంగా చూస్తే ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు నువ్వు ఇది అవ్వాలి ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి కదా! అవి అందరూ రీచ్ అవ్వలేరు. దాని మూలాన ఓకే, నా ఫ్యామిలీ ఏమనుకుంటది అట్లా ఆ టైప్ ఇది. లేదా కొంతమంది ఫ్యామిలీ సపోర్ట్ చేయొచ్చు. కొంతమంది చెయ్యరు. మీరు చదవాలి, చెయ్యాలి. వాళ్ళ ఇంట్రెస్ట్ తెలుసుకోరు. సో, అలాంటి టైంలో ఇట్లాగా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఇప్పుడు చాలామంది ఆ డ్రగ్‌కి సంబంధించి అంటే పోస్ట్ కల్చర్ మెయిన్ ప్రధానమైన రీజన్ అంటారు.
హ్మ్.
ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు.
ఆ! అట్లా మోడర్న్ కల్చర్ కొంచెం కల్చర్ మారడం కూడా one of the main reason అవ్వచ్చు.
మీ ఫ్రెండ్ డ్రగ్స్ తీసుకుంటే ఎట్లా బయటకు తీసుకొస్తారు ఆమెని?
ఫస్ట్ ఎవరైనా కౌన్సెలింగ్ చేయడానికే ట్రై చేస్తారు. చెప్తారు వాళ్ళు మీ ఫ్యామిలీ సిట్యుయేషన్ ఇది, ఇట్లాగా చూసుకోండి అని. నెక్స్ట్ వినకపోతే మరి ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏమన్నా కౌన్సెలింగ్ సెంటర్‌కి తీసుకెళ్ళడం అట్లాగా. హెల్ప్ చేసి.
సో డ్రగ్‌కి సంబంధించి ఒక డ్రగ్ కేసులో మనం చిక్కుకున్నామంటే తర్వాత ఆ పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, మీకు ఏమన్నా ఐడియా ఉందా?
డ్రగ్ కేస్‌లో చిక్కుకున్నామంటే ఇప్పుడు మెయిన్ సొసైటీ. I mean వాళ్ళని వేరేగా చూడడం అట్లా స్టార్ట్ చేస్తారు. దానివల్ల వీళ్ళు మారకపోగా ఇంకా అటు సైడే డైవర్ట్ అవ్వడం అట్లాగా నన్నందరూ అట్లా చూస్తున్నారు. మెయిన్ అది ఇట్లాగా వాళ్ళు సొసైటీ మాటలు బట్టే ఉంటది గదా! అవి అట్లా. ఇంగంటే మెయిన్ సపోర్ట్ ఉండదు. ఎవరన్నా చూసినా అమ్మో! వీళ్ళు డ్రగ్స్ తీసుకుని ఆ టైప్‌లో ఉంటది. డ్రగ్ కేస్‌లో ఇన్వాల్వ్ అయ్యారు. మనం ఇప్పుడు మన పిల్లల్ని వాళ్ళతో ఇట్లా పంపిస్తే వాళ్ళు అలానే అలవాటవుతారు. ఆ మెంటాలిటీ ఉంటది ప్రెజెంట్ సొసైటీలో. సో, దానివల్ల వాళ్ళు అందరికీ దూరం అవ్వడం, ఇంకా డ్రగ్స్ సైడ్ ఎళ్ళడం అలా జరుగుతా ఉంటది.
ఓకే. సో మొత్తానికి ఇది ఆ స్టూడెంట్స్ చెప్పిన దాని ప్రకారం డ్రగ్స్‌కి సంబంధించి అనేకమైన రీజన్స్ ఉన్నాయి. ముఖ్యంగా యూత్ ఎక్కువ మంది ఈ కేసుల్లో ఉంటున్నారు కాబట్టి ఆ ఎడ్యుకేషన్ పరంగా వచ్చే స్ట్రెస్ కానీ, లేదంటే లైఫ్‌లో వాళ్ళు పెట్టుకున్న గోల్‌ని రీచ్ అవ్వలేకపోతున్నామని కొంతమంది అంటే, మరికొంతమంది ప్రజెంట్ ఉన్న సినిమాలు కానీ, వెబ్ సిరీస్ కానీ ఇవన్నీ కూడా యూత్‌ని పాడు చేస్తున్నాయి. మరికొంతమంది అంటే మన ఎదుటి వాళ్ళు అలా ఉన్నారు, కల్చర్ కూడా అలాగే ఉంది, సో మనం కూడా అలాగే ఉండాలన్న ఉద్దేశంతో మరికొంతమంది అలవాటు పడతారంటున్నారు. సో మరికొంతమంది అయితే ముఖ్యంగా ఈ డ్రగ్‌కి సంబంధించి ఏదైతే సప్లీ ఉంటుందో దాన్ని కంప్లీట్‌గా ఆపేస్తే సో చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో ఖచ్చితంగా సొసైటీలో డ్రగ్‌కి సంబంధించి ప్రతి ఒక్క దగ్గర కూడా చర్చ జరగాలి. సో అలాంటప్పుడు మాత్రమే డ్రగ్ తీసుకోవడం వల్ల కలిగే ఆ నష్టాలన్నీ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి తెలిస్తే దాని నుంచి దూరంగా ఉంటారని కూడా విద్యార్థులు చెప్తున్నారు.
Say no to drugs. Say no to drugs. Say no to drugs.